హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను ఇవాళ మీతో గోల్డ్ అయితే షేర్ చేయట్లేదు. మేము షిరిడి అంటే టూర్ వెళ్ళాం కదా, షార్ట్లలో పెట్టాను, వ్లాగ్ అయితే చేయలేదు. కాకపోతే మనం చేసేటువంటి షాపింగ్ ఎంత స్మార్ట్గా చేస్తే లుక్ వైజ్ బాగా ఉన్న తక్కువ కాస్ట్లో ఎలా కొనుక్కోవచ్చు. ఇంక నేను ఎక్కడ షాపింగ్ చేశాను, మా షాపింగ్ డీటెయిల్స్ కానీ నీతో షేర్ చేసేస్తాము. అంటే బట్టల షాపింగ్ ఇవంతా పెద్దగా షేర్ చేయట్లేదు కదా. సో కొన్ని అయితే నేను ఇప్పుడు ప్యాకింగ్ తీసి తీస్తా ఉంటే ఒక వీడియో షేర్ చేద్దాము. మొన్న షాపింగ్ చేసినప్పుడు కొన్ని బిట్లు అయితే క్యాప్చర్ చేసుకొచ్చాను అనమాట, వాటిని చూపెట్టేస్తా. ఇటు కాస్ట్ ఏంది, ఇది రీజనబుల్లా కాదా, నాకు వర్తబుల్ అనిపిస్తుందా లేదా, మీరైతే చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి అబ్బా. ఇంకా కాస్ట్ తక్కువ ఎక్కడన్నా ఉందా, క్వాలిటీ వైజ్ ఎలా ఉంది అన్నట్టు. బ్లౌజ్ నేనే స్టిచ్ చేసుకున్నానండోయ్. సో దీనికైతే ఇది అదే వచ్చేసింది, అంటే బ్లౌజ్లో రన్నింగ్ వచ్చింది. సో అందుకని త్రీ బై ఫోర్ హ్యాండ్స్ పెట్టేసుకొని దీనికి వచ్చి నేను ఏం వర్క్ అయితే ఏం వేయించలేదు, సింపుల్గా లేస్ మాత్రం ఇచ్చేసి కంప్లీట్ లేసే వచ్చింది. రౌండ్ నెక్ పెట్టేసి లేస్ ఇచ్చేసి దాని కింద కుట్టేసి అనమాట, అంటే బార్డర్ కింద వచ్చేసింది. సింపుల్గా జస్ట్ రివర్స్ తిప్పేసి లేస్ వేసేసానండి. ఇంక దీనికంటూ సెపరేట్గా ఏం లేదు. అరౌండ్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో నేనైతే బ్లౌజ్ కుట్టేసుకున్నాను అనమాట. సో మామూలుగా ఉగాది రోజు నేను విషెస్ పెట్టినప్పుడు ఈ శారీని కట్టుకున్నాను. ఇంక మా టూర్లో షార్ట్స్ అంతా వీటిలో చేస్తుంటాను అనమాట. సో ఇదనమాట నా శారీ. ఇది వర్త్ థర్టీన్ హండ్రెడ్ అండి, నాకైతే థౌజండ్కే పడ్డదనమాట. దీన్ని ఏదో టిష్యూ శారీయో ఏదో అంటారనమాట. ఇంకా దీనికి కుచ్చులు కూడా నేనే డిజైన్ చేసుకున్నాను, నేను తెచ్చుకున్నాను, తీసుకొచ్చుకొని నేనే డిజైన్ చేసి నేనే కుట్టుకున్నాను. కాకపోతే మా పాప హెల్ప్ చేసింది. ఇదండి, మనం ఓన్గా చేసుకోవచ్చు. నేను బయట ఇస్తే around three hundred three fifty అట్లా చెప్పారు. సో ఈ యొక్క థ్రెడ్స్ వచ్చి ట్వంటీ రూపీస్ పడ్డాయి అనమాట. ఇంక ఇవి ఉంది కదా, ఇవి వచ్చి ట్వంటీ రూపీస్ పడ్డది, ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్. ఇది ఇది ఒక బాక్స్ ట్వంటీ రూపీస్. ఈ బీడ్స్ వచ్చి నా దగ్గరే ఉన్నాయి. మనకి కొంచెం డీప్గా కనిపిస్తుందో లేదో, బాగా టైం పాస్ కానప్పుడు ఇట్లాంటి పనులు కూడా చేస్తూ ఉంటాము. సో ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా కుచ్చులు కొట్టుకోవడము, కొంచెం హరీ బరీలో కుట్టా అనమాట. ఇలా వచ్చింది నా శారీ. సో ఇది థౌజండ్ రూపీస్ పడ్డదండి, thou thirteen hundred thousand rupees పడ్డది నాకు. సో బార్గెనింగ్ చేయడం వల్ల, ఓవరాల్గా కొనడం వల్ల. ఇంకా డీటెయిల్స్ మేము షాపింగ్ చేస్తాను కదా, దాని డీటెయిల్స్ చూపిస్తాను. నాది ఇంకొక గ్రీన్ కలర్ శారీ చాలా బాగా నచ్చింది అందరికీ. సో దాన్ని కూడా చూపెట్టేస్తానబ్బా.
ఇంకా తినబోతే రుచులు ఎందుకు అన్నట్టు వాటికి కాస్ట్ ఎంత, ఎక్కడ కొన్నాము, షాపింగ్ ఎలా చేసాం అన్నది కూడా క్లియర్గా షేర్ చేస్తాను. వీడియోలోకి అయితే వచ్చేసింది. అన్నట్టు లైక్ చేయడం మర్చిపోతున్నా, లైక్ ఇవ్వండి అబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అట్ the same time కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కారంటే నేను పెట్టే ప్రతి ప్రోగ్రామ్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరూ అడుగుతున్నారు నోటిఫికేషన్ రాలేదు, వీడియోస్ పెట్టలేదా అనేసి. జస్ట్ లాంగ్ వీడియోస్ మాత్రమే స్టాప్ చేశాను ఈ మధ్య టూర్ వెళ్ళడం వల్ల. రిమైనింగ్ వీడియోస్ యాజ్ యూజువల్గా వస్తూ ఉందన్నమాట. మేబీ ఒకసారి యొక్క నోటిఫికేషన్ ఏమైనా స్టాప్ చేసారేమో చూసేసుకోండి. ఇంక ఈరోజు షాపింగ్ అయితే పక్కాగా లో బడ్జెట్ హెవీ లుక్ మన షాపింగ్ అయితే చూపేస్తాం.
షాపింగ్లోకి వెళ్ళిపోయే ముందు నేనైతే తీసి బయట పెట్టాను కదా, వీటినంతా మన ఇంటి లైటింగ్లో ఎలా ఉంటుందో ఓ లుక్ వేసేసిండి. ఇంకా షాపింగ్లో ఎలా ఉంటుందో లుక్ వేయండి. మా పాప కోసం కొన్నటువంటి రెండు డ్రెస్సెస్ అనమాట. ఇంక ఇప్పేసి వీటి భర్తం పట్టాలి కదా, ఎత్తుపోయిన లగేజ్ అంతా రెండు రోజులు పట్టింది మనం కోలుకొని వీటిని బయట తీసి ఇంకా వాటిని సర్దే దీనికి. సో అందుకని చిన్న షూట్ చేసి పెట్టాను అనమాట, ఎవరికైనా యూజ్ అవుతాయి కదా అనేసి. పాప డ్రెస్సెస్, ఇంకా నా ఈ రెండు శారీస్ అనమాట. ఈ రెండు నేను హర్రీ వరీగా స్టిచ్ చేశానని చెప్పాలా, ఏదో నాకు తెలిసినంత మేరకు నేనే స్టిచ్ చేసుకున్నానండి. ఏరే వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ ఇస్తే ఫైవ్ హండ్రెడ్ ఇస్తావా, సెవెన్ హండ్రెడ్ ఇస్తావా అని అడుగుతున్నారు. అదేదో మనం తెలిసినంత మేరకు చిన్న చితగా కుట్టేసుకుంటే నాకు వర్త్ ఒక హండ్రెడ్ రూపీస్ లోపల అయిపోయిందండి. నేను ఓన్గా స్టిచ్ చేసుకోవడం వల్ల దానికి కావాల్సిన ఎక్స్ట్రా లేస్లని అట్లాంటివి ఇట్లాంటివి తెచ్చుకుంటే కూడా హండ్రెడ్ అయింది. టైం ఉంటే వర్క్ కూడా మనం వేసుకోవచ్చు అబ్బా, అదేం పెద్ద ఓ బ్రహ్మాండమైన విద్య అయితే ఏం కాదు. సో కొన్నిటికి అంటే శారీస్కి అవే ఇచ్చేస్తారనమాట. అంటే కొన్ని హ్యాండ్స్కి అట్లా వాళ్ళు వర్క్ వేసినట్లు ఇవ్వటంతో దాన్ని కొంచెం పోకుండా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ పెట్టి ఇంకా బార్డర్ అంతా ఏమి కొలాప్స్ అవ్వకుండా నేనైతే ఈ శారీని డిజైన్ చేసుకున్నాను. మీకు ఆల్రెడీ నేను ఈ కుచ్చులు కూడా కుట్టుకున్నదైతే చూపెట్టేస్తాను కదా. ఇంకా నా రెండు శారీసు, ఒక డ్రెస్సు, ఇంకొకటి వచ్చి నేను ఆల్రెడీ శారీని కన్వర్ట్ చేసి నాకు మా పాపకి మదర్ అండ్ డాటర్ శారీగా కన్వర్ట్ చేశాను. ఇంకా షిరిడీలో మేము విజిట్ చేసిన ప్లేసెస్, ఇంకా ఎక్కడెక్కడికి వెళ్ళాము అన్న దాంట్లో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇద్దామని పక్కాగా డిసైడ్ అయితే నేను షాపింగ్ అని మీతో షేర్ చేస్తున్నానబ్బా. సో మేము యాక్చువల్గా షాపింగ్కి షిరిడి వెళ్దాం అనుకు సారీ నెల్లూరు వెళ్దాం అనుకున్నాను. కాకపోతే మాకు తెలిసిన వాళ్ళ షాప్ ఇక్కడ ఉంది, రెగ్యులర్గా మేము కొంటూ ఉంటాం అనమాట. కాళహస్తి నుంచి మనము నెల్లూరుకి జర్నీ చేసి నెక్స్ట్ అక్కడ షాపింగ్ చేసి అక్కడ మనం కొనేదానికన్నా ఇక్కడ ఒక లుక్ వేద్దాము అనేసి మేము అసలు బయలుదేరిపోయేసి ఇంకా జర్నీని మధ్యలో స్టాప్ చేసి ఇక్కడైతే ఒక లుక్ వేయడం జరిగింది. మాకైతే బాగా నచ్చింది అనమాట. దట్టు రీజనబుల్గా కానీ అనిపించింది. వన్ ఇయర్ బ్యాక్ అయితే నేను వీడియో కూడా షేర్ చేస్తున్నానండి కళాంజలి వాళ్ళది.
మనకి సూపర్ బజార్ పక్కనే ఉంటుందన్నమాట. చిన్నదిలా ఉన్నా కానీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి సరిపోయేటువంటి బడ్జెట్లో ఉంటాయి, లుక్ వైజ్ బాగుంటాయి అన్నమాట. సో నేను మోస్ట్ ప్రాబబ్లీ మా పాపకు కానీ నాకు కానీ, నాకైతే డ్రెస్సెస్ ఉంటాయన్న కానీ కొంచెము లిమిటెడ్గా ఉంటాయి అన్నమాట. డబుల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ తక్కువ. రెగ్యులర్గా పిల్లలకి కానీ ఎక్సెల్ సైజెస్ కానీ అబ్బాయిలకు కానీ నెక్స్ట్ మామూలుగా ఫార్మల్స్ కానీ రెడీమేడ్ డ్రెస్సెస్ అంతా ఇక్కడ చాలా బాగుంటాయి. శారీస్ కానీ కొంచెం కలెక్టివ్ పీసెస్ అంటాను నేను. అంటే డిస్ప్లేలో ఉండే శారీస్ చూస్తే కూడా నా కళ్ళబడ్డాయంటే ఇంక నేను దాన్ని వదలను అనమాట. అలా తెచ్చుకున్న శారీని నా గ్రీన్ కలర్ శారీ అనమాట. మోస్ట్ ప్రాబబ్లీ నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఏమో ఆ శారీ డిస్ప్లేలో వీడియో తీసి పెట్టా, అప్పుడే అనమాట ఇది నాకు రాసి పెట్టుంటే నాకే దక్కుద్ది అని. సో ఇంకా దాన్ని తీసుకొచ్చి కట్టేసి షిరిడి అంతా తిరిగేసి ఇంకా దాని పని అయితే అయిపోయింది. ఇంకా మేము ఇక్కడ షాపింగ్ అయితే చేస్తూ ఉన్నాము. మనం లేడీస్కి ప్రాబబుల్గా ఒకటి రెండు డ్రెస్సులు కాంప్రమైజ్ అవ్వం కదా. మా పాప ఒక్క డ్రెస్సు కొనాలంటే మోస్ట్ ప్రాబబ్లీ ఇరవై నుంచి నలభై డ్రెస్సులు బయట తీస్తుంది. అందులో కొన్ని డిఫరెంట్గా కొంచెం కలెక్టివ్గా ఉండే ఈ యొక్క డ్రెస్సెస్ మాత్రం మీతో చూపెడుతున్నాను అనమాట. దట్టు అది హైట్ వచ్చేసింది కదా, నా హైట్ డ్రెస్సెస్ అంతా బాగా సరిపోతాయి. ఇంకా సైజ్ మాత్రం కొంచెం తన సైజు నా సైజ్ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి తను పెట్టుకున్న డ్రెస్సెస్ అంతా నువ్వు నా హైట్ ఉన్నావు కదా పెట్టి చూడు అంటుందన్నమాట. దంటూ నాకు కొంచెం వైట్ అంటే కళ్ళు లాగుతాయి, కాకపోతే మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుంది ఏమో అనే ఉద్దేశంతో నేను తాగడం మానేశాను. ఎక్కువగా రెడ్ మెరూను గ్రీన్ తర్వాత నా వార్డ్రోబ్లో ఒకప్పట్లో వైట్ డ్రెస్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇంక పిల్లలు పుట్టినాక కొంచెం మెయింటెనెన్స్ కష్టమే పక్కన పెట్టాను, కానీ నాకు వైట్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇంకా మా పాపకి బ్లూ అంటే పిచ్చి. బ్లూ పిచ్చి వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి అబ్బా. ఎందుకంటే ఎందులో అయినా బ్లూ కలర్ కావాలని అడిగే ఏకైక జీవి మా పాపే అని నేను అనుకుంటున్నాను. Blue colour dress, blue colour sandals, blue colour clips, blue colour rubber bands, nail పాలిష్తో సహా బ్లూ కలరే కావాలంటుంది. సో ఆ బ్లూలో వేరియేషన్స్ ఉన్నా కూడా నచ్చదనమాట ఆమెకి. ఆమె నచ్చినటువంటి ఆ బ్లూ వేరియంట్ ఏదున్నా కూడా ఇంకా అది ఎలా ఉంది, ఏవి అది క్వాలిటీ ఎట్టుంది ఏమని కూడా చూద్దాం, కలర్ ఓకేనా ఓకే డ్రెస్ అంటుంది. సో అలాంటి పిచ్చోళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒక కామెంట్ అయితే తెలియజేయండి. మా పాప కానీ ఈ వీడియో నేను పెట్టినటువంటి కామెంట్ అంటే నన్ను ఎగిరి ముక్కేసుకుంటుందబ్బా. చాలా చాలా వెరైటీస్, నెంబర్ ఆఫ్ వెరైటీస్. ఇదే డ్రెస్సు నేను వేరే షాప్లో చూస్తే టూ ఫైవ్ టూ ఎయిట్ అలా చెప్పారు. Around sixteen fourteen thirteen hundreds లోపల మనకి ఇక్కడైతే డ్రెస్ వచ్చేస్తుంది అనమాట. దట్టు వీళ్ళు డిస్కౌంట్స్ కానీ మంచిగా ఇవ్వటంతో నాకు బాగా అనిపించింది. నేను తీసుకున్నది షేర్ చేద్దాము. సమ్మర్ డ్రెస్సెస్ కానీ ఉన్నాయండి, టాప్స్ ఉన్నాయి, మామూలుగా కంప్లీట్ డ్రెస్ కానీ ఉందన్నమాట.
ఇంకా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ సమ్మర్ డ్రెస్సెస్ మనకి సమ్మర్ వేర్స్ కావాలని ఎతుకుతూ ఉంటాం కదా. శారీస్ ఉన్నాయి, సమ్మర్ వేర్ కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి, నెక్స్ట్ టాప్స్ ఉన్నాయి. కంప్లీటు మనకి పెళ్ళిళ్ళ సీజన్ వేరే ఉంది కాబట్టి ఇలాంటి డ్రెస్సెస్ ఏవన్నా కావాలన్నా కూడా ఉన్నాయి విత్లో కాస్ట్ అబ్బా. ఇది మాత్రం నేను ఒక్కి ఒక్కానిస్తాను. నా మా నాకు వచ్చి రెండు శారీసు, ఒక డ్రెస్సు, పాపకు రెండు డ్రెస్సెస్, బాబుకు రెండు సెట్లు ప్యాంటు షర్ట్స్, ఒక నైట్ డ్రెస్సు, అన్నీ వర్త్ కలిపి ఎంత ఉంటుందో మీరు కామెంట్లో తెలియజేయండి. నేను వీడియో ఎండింగ్ లోపల నేను టోటల్ కాస్ట్ ఎంత అయిందని వీలైతే బిల్లుతో కూడా యాడ్ చేయడానికి చూస్తాను. చాలా అంటే చాలా రీజనబుల్. సో మధ్యలో మొబైల్ కనిపిస్తుంది అనుకుంటున్నారా? మేము ఇక్కడ షాపింగ్ చేస్తాం. మా వారిని మధ్యలో వీడియో కాల్ చేసి ఆయన చూపెట్టి ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు ఏం చూసినా కూడా మా పాప ఫైనల్ బ్లూ కలర్ కాంబినేషన్ ఉండే డ్రెస్సే ఎత్తింది. మీరు చూసారు కదా ఈ డ్రెస్ అనమాట. కాకపోతే యాంకిల్ ఫిట్ అయితే కాదు, అంటే అంత ఫుల్ ఉండదు. డ్రెస్ బాగుంది, వేసినానికైతే లుక్ చాలా బాగుందండి. వీలైతే పిక్ కానీ పక్కన యాడ్ చేయడానికి చూస్తాను. మేము సిరిడిలో ఈ ఫోటో తీసినటువంటి పిక్ ఉంటే యాడ్ చేస్తాను, లేదా షార్ట్స్లో పెడతానమాట. ఇంక ఇది బాగా నచ్చేసి ఇంకేమి ఆ బ్లూ కలర్ అనేటువంటి ఒక కాంబినేషన్ ఉండడం వల్ల ఇది ఉగాది రోజు నేను వేసుకుంటానని ఫిక్స్ అయ్యి డ్రెస్ పక్కన పెట్టుకున్నదనమాట. ఇంకొకటి వచ్చి అది బ్లూ కాదు కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది. దాన్ని ఏ కలర్ అనాలో కూడా నాకైతే అర్థం కాలేదు. మీరేమంటారో తెలియజేయండి. చాలా బాగుందండి, చాలా స్మూత్గా అనిపిస్తుంది, అది బాగా అనిపించింది. ఇది మధ్యలో అక్కడ డిస్ప్లేలో ఉండిందిలేండి. మా పాప వచ్చి ఇంత ఫ్రీగా ఉంటే నువ్వు వేసుకుంటావు కదా మమ్మీ చూడు అంటే, అలా వెళ్ళి మా వాడు ఒక అంటే ఆమె వీడియో షూట్ చేసింది. సో అలా చూసాం అనమాట. ఇంకా ఆమె వేసింది కదా ట్రయల్స్ అన్ని డ్రెస్సెస్ నా దగ్గర కూడా వేయించింది. ఇది నా సైజేనండి, కాకపోతే మరీ ఫిట్గా ఉంటుంది, నాకు వద్దు జర్నీకి అనేసి అయితే నేను వద్దనేసి పక్కన పెట్టేశాను. చాలా అంటే చాలా రీజనబుల్ అండి. నేనైతే పర్టికులర్గా పదే పదే ఆ మాట ఎందుకు చెప్తున్నాను అంటే చాలా కాస్ట్ తక్కువ. నేనైతే పబ్లిసిటీ కోసము లేదంటే వీళ్ళకేదో మనం ప్రమోషన్ చేయడం కోసం అయితే చేయట్లేదు. మన మిడిల్ క్లాస్ వాళ్ళము ఎక్కడ ఒక రూపాయి తగ్గితే అక్కడే కొంటాము. మోస్ట్ ప్రాబబ్లీ మనం ఫెస్టివల్ సీజన్లో కొంటానే ఉంటాము. నెక్స్ట్ ఇంకా సమ్మర్ వచ్చింది, పిల్లలకు స్కూల్ రీఓపెన్ అవుతాయి, కాలేజెస్ వెళ్ళే పిల్లలకు కానీ, మనకి వర్కింగ్ వాళ్ళకి కానీ, లేదంటే మనకి రెగ్యులర్గా వాడుకొని కానీ, పెళ్ళిళ్ళు ఫంక్షన్స్కి కానీ, ఇట్లాంటి వాటికి మనం ఇంకా షాపింగ్ చేయాలంటే మన చుట్టుపక్కల తిరుపతి కానీ నెల్లూరు కానీ అలా వెళ్తాము. మనం ఒక డ్రెస్ ఎత్తేనే స్టార్టింగ్ ప్రైజే టూ థౌజండ్తో స్టార్ట్ అవుతుంది అక్కడంతా. చాలా రీజనబుల్. ఇది టాప్స్ అండి, కాటన్ టాప్స్ అన్నాను కదా, అవి కొంచెం చూపెడదాము అనేసినని మా పాపకి అస్సలు నచ్చలేదు. ఇవి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, చాలా లూజ్ ఉన్నాయి, అందుకని నాకు నచ్చలేదనమాట. ఇదైతే మా పాపకు నచ్చింది కానీ నాకు ఎందుకో నచ్చలేదు, ఎందుకంటే షార్ట్ లెంత్ ఉంది. నేను ఏదైనా ఫుల్ లెంత్ తీసుకుంటే బాగుంటాయి, కొంచెం కంఫర్ట్ ఉంటుంది కదా.
లోపల ఏ లెగ్గిన్ వేసినా సెట్ అయిపోద్దని నేను చూస్తే నాకు ఇది నచ్చింది, కానీ నాకు నచ్చలే. కలర్ కలర్ మెయిన్ అది పర్టికులర్గా ఇది బాగానే ఉంది కానీ మరి టైట్ ఫిట్ వస్తుందనే ఉద్దేశంతో నేనైతే నో చెప్పా. దట్టు దానికి బెల్ట్ కూడా ఉందండు. ఇవి టాప్స్ కదా. ఇంకా ఇది ఫైనల్గా ఇదైతే నాకన్నా పొడుగు అయితే వచ్చింది. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే హిల్స్ వేస్తే కవర్ అయిపోతుందిలే అన్నారు. హ్యాండ్స్ అయితే అన్ని డ్రెస్సెస్కి హ్యాండ్స్ నేను యాడ్ చేసుకున్నా, అటాచ్ చేసుకుని కుట్టేసుకున్నాను అనమాట. దీన్ని కూడా హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. ఈ దీని పిక్గా నేను పక్కన యాడ్ చేశానండి. మేము అంటే వెన్స్డే చుట్టుపక్కల షిరిడి చుట్టుపక్కల టూర్ వెళ్ళాము. మార్నింగ్ అంటే ఉగాది రోజేనండి, వెన్స్డే కాదు మంగళవారం రోజే. ఉగాది రోజు మార్నింగు బాబా టెంపుల్ దర్శనానికి వెళ్ళేసి వచ్చేసి పూజ అయిపోయినాక ఉగాది పచ్చడి అంతా అక్కడ ప్రిపరేషన్ మేము చేయలేదు కానీ తినేసి వచ్చేసాము. నెక్స్ట్ శని సింగనాపూరు, నెక్స్ట్ మధ్యలో సమ్ టెంపుల్స్ విజిట్ చేసినప్పుడు వేసిన డ్రెస్ అనమాట. ఇంకా ఆ డ్రెస్ని అయితే ఫైనలైజ్ చేసుకున్నాము. కొన్ని ట్రయల్స్ అయితే వేయించింది మా పాప, అందులో కొన్ని ఫొటోస్ కానీ తీసిందనమాట. ఇది మెరూన్ కలర్ బాగుందండి, తనకెందుకు ఈ కలర్ గాడిగా అనిపించిందంట, అందుకనేసి స్కిప్ చేయడం జరిగింది. కంప్లీట్ జస్ట్ టాప్ అబ్బా, ఇవన్నీ టాప్సే, ఈ కాటన్వి కంప్లీట్గా కాటన్ టాప్స్. ఇంకా కొన్ని శారీస్ అయితే నేను చూశాను. శారీస్ నేను పెద్దగా వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే అప్పటికి బాగా టైం అయిపోవడంతో చేతికి దొరికిందని తీసుకొచ్చుకున్నా. కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సిల్వర్ బార్డర్ ఉండేటువంటి ఇదో రకమైన బ్లూ అండ్ ఇది వంగపూత కలర్ ఏదో అంటారు కదా, బ్రింజాల్ కలర్, ఆ యొక్క కలర్తో కాంబినేషన్లో ఉన్నటువంటి ఇదేదో పట్టంట. సో ఇది వర్త్ వచ్చి మనకి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మధ్యలో పడుతుంది కాస్ట్ అనేసి అన్నారు. చాలా డిఫరెంట్గా లుక్ వైజ్ చాలా బాగా అనిపించింది. కాకపోతే మనం ఆల్రెడీ శారీ సెలెక్ట్ చేసేసుకున్నాం కాబట్టి దీని జోలికైతే పోలేదు. అంతలోపల ఇంకా వేరే షాపింగ్స్ అవి ఇవి చూడటంతో మా పిల్లలకి ఇన్నర్స్ అని అండర్స్ అని, మేము ఒక ఊరు వెళ్తున్నాము లేదా మనకి ఫెస్టివల్ వస్తుంది అంటే కంప్లీట్గా సెట్ అయ్యేటువంటి అన్ని రకాల ఐటమ్స్ని కొనేస్తాం అనమాట. మధ్యలో అన్నా చెల్లెలు చిట్ చాటు, వాళ్ళ డాడీ వీడియో కాలింగ్ అయిపోయింది కదా, ఇంకా మా ఇద్దరు సెలక్షన్ అయిపోయినాకే ఫైనల్గా మా వాడి సెలక్షన్ అయితే చేసాము. మగపిల్లలకి కానీ చాలా బాగున్నాయండి, ప్లెయిన్ కానీ నెక్స్ట్ వర్క్ ఉండేటివి కానీ. నెక్స్ట్ పిల్లలకి క్యాజువల్గా మగపిల్లలకి నేనైతే కాటన్ జీన్స్ తీసా, బాబు కాలేజీకి పనికొస్తుంది కదా అనేసి జీన్స్ కానీ కాటన్ జీన్స్ కానీ ఫార్మల్స్ కానీ అన్నీ కూడా మగపిల్లలకి బాగానే ఉన్నాయి. మాది మాత్రమే బాగా షూట్ చేసాము, బాబుది పెద్దగా షూట్ చేయలేదు. అంటే మా డ్రెస్సెస్ అంతా మా వాడు షూట్ చేశాడు, వా డ్రెస్సెస్కి వచ్చే లోపల మేమైతే షూట్ చేయలేదు. ఒక చిన్న క్లిప్పింగే, వాళ్ళ చెల్లెళ్ళు వాడికి ట్రయల్ వేస్తుంది మ్యాచింగ్ అవుతుందా లేదా అనేసి ఒక చిన్న ఈ క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను.
ఇంకా మేము షాపింగ్ ఎండింగ్లో నేను కాస్ట్ చెప్తాను అన్నాను కదా, మా ముగ్గురివి ఇన్నర్సు అన్నీ కలిపి ఎయిట్ థౌజండ్ అయితే బిల్ అయితే అయిందబ్బా.